ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం. నాయనా. కాంగ్రెస్ పాలన. జై కేసీఆర్. జై కేసీఆర్. చేతగాని ఎమ్మెల్యే. చేతగాని ఎమ్మెల్యే. చేతగాని ఎమ్మెల్యే. చేతగాని ఎమ్మెల్యే. Down, down.
జై తెలంగాణ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కేసీఆర్ నాయకత్వం. కేసీఆర్ నాయకత్వం. ఎమ్మెల్యే. చేతగాని ఎమ్మెల్యే. జై కేసీఆర్. జై తెలంగాణ. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం. నాయకత్వం. వద్దురా నాయన. వద్దురా నాయన. వద్దురా నాయన. వద్దురా నాయన. కేసీఆర్ గారి నాయకత్వం. కేసీఆర్ గారి నాయకత్వం. రసమాయన నాయకత్వం. రసమాయన నాయకత్వం. GVR గారి నాయకత్వం. GVR గారి నాయకత్వం. సాతగాని ఎమ్మెల్యే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఎమ్మెల్యే గారు వచ్చి 2 సంవత్సరాల కాలమైంది. గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని రోడ్లకు జీవాలు ఇచ్చినాం, టెండర్లు కూడా అయినాయి. ఆ కనీసం ఆ పనులను కూడా చేయించకపోగా ఆ పనులన్నీ క్యాన్సిల్ చేయించి ఇప్పటి వరకు ఏ రోడ్డు మీద కూడా తట్టెడు మట్టి పోయినటువంటి దుస్థితి ఉంది. చాలా మంది ప్రయాణికులు ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి, ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఆర్టీసీ బస్సులు రాక విద్యార్థులు కూడా చాలా వెతలు పడుతున్నటువంటి సందర్భం ప్రజలందరి నుంచి ఎదురైన నేపథ్యంలో మా గౌరవ ఇన్ఛార్జ్ రసమయి బాలకిషన్ గారి పిలుపు మేరకు, జిల్లా అధ్యక్షులు గారి పిలుపు మేరకు ఈనాడు మండల కేంద్రంలో మండలంలో ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా మరమ్మతులు చేయమని ఎమ్మెల్యే గారికి కనువిప్పు కలిగే విధంగా మండల పార్టీ శ్రేణులందరూ కూడా ఈనాడు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఈ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం జరిగినది. వారు రేపటి నుంచి ఈ వారంలో 2 సంవత్సరాల ఉత్సవాలను జరుపుకుంటామని చెప్పి కూడా ప్రభుత్వం ప్రకటించింది. మరి ఉత్సవాలు ప్రకటించినప్పుడు ఆ ఉత్సవాల కోసం మీరు ప్రతి గ్రామంలో కూడా తిరగాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కసారి మీరు పోయే క్రమంలో మీరు గతంలో అపోజిషన్ పార్టీ ఉన్నప్పుడు పాదయాత్రలు చేసిన ఈ రోడ్లు బాగాలేదని చెప్పేసి మా పైన అనేకమైన ఆరోపణలు చేసినప్పుడు రసమయి బాలకిషన్ గారి పైన వారు చేసిన ఆరోపణలు అన్నీ కూడా ఇవాళ మేము వారికే తిప్పికొట్టదలుచుకున్నాం. వారు ఎన్ని చేసినా కూడా సకాలంలో మేము ఇచ్చిన ప్రకారం మా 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 ఇచ్చినటువంటి మాకు సంబంధించిన రోడ్లు అన్నీ మేము కంప్లీట్ చేయడం జరిగినది. ఈ రోజు 2 సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా మానకొండ మండలంలో అనేకమైన ఊళ్ళల్లో ఇవాళ ప్రజలు పోయే పరిస్థితులు లేరు. అవి దారులన్నీ కూడా యమలోకానికి దారి తీసే ప్రయత్నం ఉన్నది. ఎంతో మంది కింద పడి దెబ్బలు తాకి హాస్పిటల్ పాలైన సందర్భాలు ఉన్నాయి, యాక్సిడెంట్ అయిన సంబంధాలు ఉన్నాయి. ఈరోజు మానకొండ నుంచి పచ్చునూరు పోయే రోడ్డు అధ్వానంగా తయారైపోయింది. దానిపైన ఇంతవరకు ఎందుకు ఎమ్మెల్యే గారు స్పందించడం లేదు? అదేవిధంగా చెంచల నుంచి కుండపలకల పోయే రోడ్డు అధ్వానంగా మారిపోయింది. లలితాపూర్ నుంచి కుండపలకల రోడ్డు ఖరాబ్ అయిపోయింది. దేవపల్లి లలితాపూర్ రోడ్డు మొత్తం ఖరాబ్ అయిపోయింది. మానకొండూరు పచ్చునూరు వెళ్ళి అనేకమైన గ్రామాల్లో ఈరోజు రోడ్లు దుస్థితి చాలా ఘోరంగా ఉన్నది. మేము ఎక్కడ పోయినా కూడా ఊళ్ళల్లో రోడ్లు బాగలేవు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే రోడ్లు బాగుంటాయని చెప్పి ప్రజలు గుర్తు చేసుకుంటారు. మరి ఇదే ఎమ్మెల్యే గారు గతంలో పాదయాత్ర చేసే సందర్భాలు అనేకం ఉన్నాయి. మరి మీరు రేవంత్ రెడ్డి గారికి బాగా దగ్గర అని పేరున్నది మీకు. మరి మీరు పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి 2 సంవత్సరాలు అయినప్పుడు కూడా మీకు ఎందుకు ఈ రోడ్ల పైన దృష్టి సారించలేకపోతున్నారు? మీరు రోడ్లు రిపేర్ చేయడంలో, పథకాలు అమలు చేయడంలో ఘోరంగా విఫలమయ్యారు. మీరు వెంటనే ప్రజలకు క్షమాపణ చెప్పాలి. రేపు ఉత్సవాలు చేసుకుంటున్నారు, ఆ ఉత్సవాల కంటే ముందే మీకు మానకొండ ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ యొక్క రోడ్లు రిపేర్లు మొదలు పెట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ ధర్నా టీఆర్ఎస్ పార్టీ రాజకీయ ధర్నా కాదు, ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజల కోరిక మేరకు ఇవాళ మా పైన ఒత్తిడి ఒక ఆపోజిషన్ పార్టీ నాయకులుగా మీతో అవుతుంది, మీరు ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పి మా ఏ ఊరు పోతే ఆ ఊళ్ళో ప్రజలు మమ్మల్ని ఒత్తిడి చేయడం కాబట్టి ఈ రోజు ప్రతి గ్రామం నుంచి మా టీఆర్ఎస్ పార్టీ శ్రేణుల ప్రజలు రావడం జరిగింది. కాబట్టి ఈ ధర్నా చూసైనా ఈ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు కనువిప్పు కలగాలి, వెంటనే ఈ రోడ్లు మరమ్మతులు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే రాజీనామా చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.